ఇది పదకొండవ శతాబ్దంలో శురువైంది. దాదాపు పదకొండు వందల సంవత్సరాల గుడి.
చోళరాజుల కాలం ఉండాలి.
చోళరాజులు.
చోళులు.
కోట్ల విలువైన ఉత్సవ విగ్రహాలు దొంగలు ఎత్తుకపోయినా దొంగ నిద్రపోయిండు.
నమస్తే, అందరు ఎట్లూరు మంచిగా అయితే బిందాస్గున్నా, సేఫ్గున్నా, కిరాకున్నా, మీరందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. చిచ్చా, మిమ్మల్ని ఈరోజు ఒక ఖతర్నాక్ గుడికి తీసుకుపోతా. ఎంతో మహిమగల్ల గుడి ఇది. పదకొండవ శతాబ్దంలో శురువైంది. దాదాపు పదకొండు వందల సంవత్సరాల గుడి. స్వామి ఇక్కడ స్వయంభూ వెలిసిండు. అంతేకాదు, మా మహబూబ్ నగర్లోనే ఎక్కడా కూడా ఉత్తర ద్వారం అంటే నార్త్ ఫేస్లో ఉన్న టెంపుల్స్ లేవు. మనం ముక్కోటి ఏకాదశి నాడు వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటాం కదా, ఆ రోజు ఖచ్చితంగా ఆ రోజు ఆ ద్వారంలో నుంచి చూడాలని. కానీ ఈడ లక్ష్మీనరసింహస్వామి స్వయంభూ వెలిసిండు. అది కూడా ఉత్తర ద్వారంలో కూడా ఉంటుంది. ఇది చుట్టుపక్కల ఎక్కడా లేదు. గుడి చరిత్ర ఏంది, ఎన్ని సంవత్సరాల కిందిది, స్వామి అసలు ఎట్లా వెలిసిండు, అవన్నీ కూడా ఊర్లో ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే వాళ్ళతో పోయి మాట్లాడదాము. ఇది మా ఊరికి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి వన్ టెన్ వన్ ట్వంటీ ఆ డిస్టెన్స్లో ఉంటుంది. ఈడ మార్చ్లో జబర్దస్త్ జాతర జరుగుతుంది. ఎద్దులను తీసుకొచ్చి బండలు లాగడం అదంతా ఉంటుంది. నడు లోపలికి పోయి వెనకాల కనిపిస్తుంది ఆ గుడి. స్వామివారి దర్శనం చేసుకొని అట్లా ఆడ ఎవరన్నా ఉంటే వాళ్ళందరితో మాట్లాడి తెలుసుకుందాము. మీకు కూడా చెప్పడానికి ట్రై చేస్తా. మీరు తిరుపతి కానీ ఆ చిలుకూరు కానీ ఇట్లా ఎట్లా వెళ్తున్నారో ఈ గుడి గురించి తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు, నాది గ్యారంటీ. అంత మహిమగల స్వామి. నడురి ఇప్పుడు లోపల పోదాం. కాకా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు మాధవరం బాలారావు.
ఈ గుడి ఎన్ని సంవత్సరాల కిందిది?
పన్నెండు వందల ముప్పై ఆరు సంవత్సరం స్థాపన జరిగింది.
స్వామివారి చరిత్ర ఏంది అసలు, ఎట్లా వెలిసిండు ఏంది?
సో ఈ అప్పుడు ఇక్కడ ఒక మామిడి తోట అని ఉన్నదట. రైతు గుంటకాయ కొడుతుంటే పొలంలో ఒక విగ్రహం దొరికి ఆ విగ్రహం తెచ్చి అక్కడ పెట్టింది ఆనవాయితీ.
పొలంలో గుంటక కొడుతున్నాడు, ఆయన పెట్టినాడు.
అంటే ఫస్ట్ మొట్టమొదటి తీసుకుంటే దేవి ఆలయం ఇది, శ్యామలాదేవి.
ఆహా,
తర్వాత ఈ ఇది అయిన తర్వాత నరసింహస్వామిని వెంచపు చేసి అక్కడ అప్పుడు ఆ ప్రాకారం కట్టారు. చోళరాజుల కాలం ఉండాలి.
చోళరాజులు,
చోళులు చోళులు అంటే వర్ధమానపురం ఆస్థానం, వర్ధమాన వర్ధమానపురం ఈనాడు ఉండే వర్ధమాన వర్ధమానపురం వర్ధమానపురం ఆస్థానం ఉన్నప్పుడు ఇది మా ఇది చూతఘోషపురం, ఇది చూతఘోషపురం అని పురాణాల్లో ఉంది.
వర్ధమానపురం. ఏది? చూదఘోషపురం. ఓకే.
ఈ కపిలవాయి లింగమూర్తి రచించిన మామిడిపల్లి మహాక్షేత్రం పుస్తకంలో ఉంది.
చూతకోశపురం అనగా చూతం అనగా చూతపురం అనగా మామిడి పండు కనుక చూత సంస్కృత పదం అది.
మామిడి పండు. ఓకే.
దాని నుంచి మా మామిళ్ళపల్లిగా మారింది. వర్ధమానపురం వడ్డమానుగా మారిపోయింది ఈనాడు వడ్డమాను.
ఓకే.
తుమ్మేటి సంస్థానం అంటే తుమ్మేటి గట్టుతుమ్మిన అయిపోయింది ఇప్పుడు.
గట్టుమెన్.
ఆనాడు అట్టున్నది అప్పుడు.
ఇవన్నీ సంస్థానాలు అప్పుడు. ఓకే. ఈ చెన్నకేశవ స్వామిది ఎప్పుడు పెట్టిర్రు ఈడ?
చిన్నకేస్వామి గుడి కట్టిన తర్వాతనే ఇది ఓ రెండు వందల ఏళ్ళు దాటి ఉంటుంది.
రెండు వందల ఏళ్ళు. పైనుంచి కింది వరకు విగ్రహమేనా? ఏకశిల విగ్రహం. ఓకే.
ఇప్పుడు ఈ రథశాల మాత్రం మరిపల్లి సత్తోలు కట్టించింది.
ఎన్ని గిల్లలది ఇది మొత్తం? ఆరు గిల్లలదా నాలుగు గిల్లలదా?
నాలుగు నాలుగు ఇళ్ళలు
నాలుగు. మరి ఆ పక్కకున్న గిల్లలు అవి
అవి ఈ ఈ చిన్న తేరువి శిథిలం అయిపోయినాక దీన్ని ఇనుప చేయించాం.
చిన్న తేరువా? ఆహా.
చిన్న తేరు శిథిలం అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇనుప చేయించారు.
అంటే నేను అనేది ఏంటంటే ఇది ఇంత బరువు ఉంది కదా, అంటే దాదాపు రెండు వందలు మూడు వందలు ఉంటుందా?
ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఈ నాలుగు గిల్లలు ఉన్నాయి, ఇంత బండి ఉంది, దాని మీద మనుషులు ఎక్కుతారు.
అవును,
దీని అంత జనం గుంజదంటే అప్పుడు ఎంత బలంగా ఉన్నారు వాళ్ళు, ఎంత అది ఉండే సత్తా వాళ్ళకి?
ఏ అది తగిలి దీనికి ఒత్తులు వేస్తారు, బట్ ఐదు కలిపి ఒత్తులు వేసి పెట్టినాక మన ధనం వేసి బండి ధనం వేసినట్టు అదిగా తిరుగుతుంది ఇక.
ఇప్పుడు త్రీ త్రీ ఇయర్స్ ఇది గుంజాకంతే
కానీ
త్రీ ఇయర్సేనా?
పడవాడి మూడేళ్ళ
మూడేళ్ళు అంతే.
అవునా?
పడవాడి మూడేళ్ళ అంతవరకు మేము చెప్పేది.
మేము గుంజినాం, మేము అంటే ఇది గుంజేది
మూడేళ్ళ పడవాడి
జాతర ఎప్పుడవుతుంది ఇక్కడ మామిళ్ళపల్లిలో?
మా
మార్చి హోలీ
హోలీ.
పాల్గొ పాల్గొన మాసం మార్చిలో
హోలీ నాడు నైట్ ఇప్పుడు కావును కాలుస్తారు కదా, ఆ రోజు తేరు గుంజుతారు నైట్.
ఆ హోలీకి అప్పుడు ఈ నాలుగు రోజులు మూడు రోజులు జరుగుతుంది జాతర.
పాల్
ఎన్ని రోజులు అన్న?
అప్పుడు పదిహేను రోజులు ఆగేది.
అప్పట్లో పదిహేను రోజులు, ఇప్పుడు ఏడు రోజులా?
అప్పుడు అంటే పదిహేను రోజులు, ఇప్పుడు ఇంకా ఆరు రోజులు ఏడు రోజులు
తేరు గుంజేటప్పుడు హోలీ కామన్ కాలేసిన రోజు లోపల ఉన్నాడు.
కామన్ కావాల్సినాడు. ఇంకా ఏముంది, ఇంకేం అప్పటిమే అది.
ఇక్కడ పెట్టేసిన విగ్రహాలు అప్పటివేనా అవి?
అది కాలగర్భం కలిసిపోయింది. శిల్పి చెక్కి ఎవరు చెక్కినప్పుడు ఆ తొమ్మిదిప్పుడు కట్టి తెచ్చి పెట్టినారు.
అమ్మవారిది ఇది చాలా సంవత్సరాల కింద లెక్క.
ఇదేమో భైరవుడు డమరుకం ఉంటుంది ఇది. ఈ పోలేపల్లి రోడ్డుకు తోవల ఉన్నాయి మా ఊరంతున్నాయి.
ఇప్పుడు ఈ గోడి ఇవన్నీ కట్టింది ఎప్పుడు ఈ గుడికి?
ఇంకా ఇది ఈ తర్వాత ఈ ఇరవై ఏళ్ళ కింద కట్టింది ఇది.
ఇది ఇరవై ఏళ్ళ కింద కట్టిందా?
ఇది ఇది ఈ ప్రా ఇది అప్పుడు కట్టింది కానీ ఈ మీద కమాండ్లు
మీదొక్కటి
పైన ఉన్న సెటప్ ఉన్నది కానీ దాని మీద మళ్ళీ అది కట్టినారు.
మళ్ళా కట్టిరేమో. ఈ ఇది మాత్రం పాతయే.
దాని పాత అప్పటిది అప్పటివి.
పెద్ద పెద్ద బండలు.
ఈ స్తంభానికి శాసనం ఉంది కానీ దాన్ని కడిగితే కనపడుతుంది. చదువు మన తెలుగు కాదు అది.
ఏం భాష ఇది?
పదకొండు వందల ఇరవై ఏడు నాడే మాకు కట్టినట్టుంది చాళుక్యులు.
హనుమత్ దేవాలయం ఉన్నది ఇది ఉంటే తెచ్చి పెట్టాము. ఈ దేవాలయం విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినప్పుడు దాంట్లోకి పెడతారు.
ఆంజనేయ స్వామి గుడి అది ఉండే.
అది ఉండే భూమిలోకి ఉండే తీసేసి మళ్ళీ మీకు చేసి ఇప్పుడు కట్టింది.
భూములకు ఉండే అది ఇప్పుడు కట్టిర్రు అది. అయితే మన మన స్థపతి వచ్చి కొంచెము వాస్తు కొద్దిగా ఎక్కువైంది అన్నందుకు దాన్ని కట్ చేద్దామని అడిగినాం.
వైట్. ఇప్పుడు టెంపుల్కి మీరు ధర్మకర్త.
గవర్నమెంట్ టెంపుల్ ఎండోమెంట్
ఎండోమెంట్లో ఉంది, ఎండోమెంట్లో ఉంది కానీ ఎక్కువ మంది జనాలు తెలియదు.
ఎండోమెంట్
మా చుట్టుపక్కనే తెలుసు కానీ మహబూబ్ నగర్లోనే ఉత్తరముఖం ఉన్నది లేనే లేవంట కదా.
అందుకే కదా మరి, అందుకే అసలు ఉత్తరముఖ ఉన్న దేవాలయం ఇదే ఉంది ఈ ఏరియాలో.
ఇది ఇది ఒకటే.
మిగతా ప్లేస్లలో ఏంటంటే ఓన్లీ ద్వారం అటు నుంచి ఇస్తారు దర్శనం అయితే.
అంతే, యాదగిరిలో కానీ ఇక్కడ కానీ ఆ టైంలో ముక్కోటి ఏకాదశికి అటు సైడ్ డోర్ పెట్టి దర్శనం ఇస్తారు. మన గుడి ఏమో ఉత్తర దిక్కే ద్వారం ఉంది. ఇది
దీని మీద చూస్తే ధ్వజస్తంభానికి దశావతారాలు ఉన్నాయి.
గరుత్మంతుడు కదా ఇది, ఇది ఫస్ట్ నుంచి ఉన్న విగ్రహమే. గంటలన్నీ దొంగలు ఎత్తుకుపోయినరు, తర్వాత పెట్టిండ్రు.
ఇవి గంటలా
విగ్రహాలు కూడా ఒకప్పుడు దొంగలు ఎత్తుకపోయి వాడు చిన్న ముందు దగ్గర పోయి నిద్రపోయిండు. పదకొ ఉదయం పదకొండు గంటల దాకా కూడా నిద్రపోయి ఉన్నాడు.
తీసుకొని పోయి
ఆ ఉత్సవ విగ్రహాలు, కోట్ల విలువైన ఉత్సవ విగ్రహాలు దొంగలు ఎత్తుకపోయినా ఆ దొంగ నిద్రపోయిండు. మళ్ళీ తెల్లారి మనకు వచ్చేసినాయి.
పోలీసులు అలవాటు చేసుకొని మనం తీసుకొచ్చారు.
ఎప్పుడు ఎప్పుడు జరిగింది అది?
ఓ పదిహేను ఇరవై ఏళ్ళ కింద
పదిహేడు సంవత్సరాలు
ఉత్సవ విగ్రహాలు అంటే స్వామివారి ముంగలు ఉన్నాయి అవే కదా.
ఉన్నాయి పంచలో విగ్రహాలు. ఎత్తుకపోతే కూడా వాడు తీసుకుపోయిన వాడు నిద్రపోయిండు రోడ్డు మీద పెట్టుకొని.
పదకొండింటి వరకు
వాడు ఇంకా దేవుడు నిద్రపుచ్చిండు ఆయన అంతే.
స్వామివారిది తర్వాత చెక్కినారా? అప్పుడు స్వామి వెలిసినప్పటి నుంచి అట్లా ఉన్నది అది.
అప్పుడు అది వెనకాడ విగ్రహం మొత్తం స్వయంభూ.
మస్తు పెద్ద ఉంది అది.
విగ్రహానికి దశావతారాలు ఉన్నాయి.
ఆ పక్క ఈ పక్క చిన్న డబ్బాల దాంట్లో దశావతారాలు ఉన్న విగ్రహం మీదనే ఉన్నాయి.
ఇంకా భక్తుల కోసం సదుపాయాలు ఏం ఏం ప్లాన్ చేస్తారు?
భక్తుల కొరకు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏంటంటే మొదలు ఆఫీసులో ఇక్కడ ఉండడానికి ఈవో క్వార్టర్సు, వాచ్మెన్ క్వార్టర్సు, తర్వాత దాని కొరకు జూపల్లి కృష్ణారావు గారు ఇరవై ఐదు లక్షలు కేటాయించిండు.
ఓకే, గుడికి.
ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇరవై లక్షలు కేటాయించిండ్రు. సీసీ రోడ్లు కేటాయిస్తున్నాడు చుట్టుముట్టు. తర్వాత ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చాలా పెండింగ్ ఉన్నాయి. నెక్స్ట్ సంవత్సరం వరకు కళ్యాణ మండపం బయట గుడి భూమిలో తూర్పు సైడ్లో ఫంక్షన్ హాల్ కట్టాలనే ఆలోచన ఉంది.
ఓకే. ఈ మహబూబ్నగర్ జిల్లాలో మా నల్లమల ప్రాంతంలో ఎన్నో పురాతనమైన గుళ్ళు ఉన్నాయి. అందులో మామిళ్ళపల్లిది ఒకటి. ఇట్లా ఎన్నో కొన్ని వందల సంవత్సరాల వేల సంవత్సరాల గుళ్ళు కూడా ఉన్నాయి, ఇంకా నిక్షిప్తమై ఉన్నాయి, అవి ఎవరికి తెలియదు. నెక్స్ట్ అవన్నీ కూడా చేయడానికి ట్రై చేస్తాను నేను. ఇగో ఇట్లా ఇట్లా బండను గుంజుతారు.
ఇది పోయిన సంవత్సరం ఇది ఎడ్ల బండ్లను ఇక్కడ కళ్యాణం కూడా నడుస్తుంది. కళ్యాణం నాడు కూడా రెండు మూడు వేల మంది వస్తారు. మార్చి పన్నెండు నుంచి ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం తర్వాత ఎద్దుల బండ్ల పోటీలు, తేరు రథోత్సవం, మెల్లమెల్లగా దాంట్లో సోలార్ అవి సిస్టంలో పెట్టించి గుడి భూమి అన్యక్రాంతం కాకుండా చేయాలనేది ముఖ్య ఉద్దేశం.
ఈ జాతర కూడా రానిక ట్రై చేయరు. మార్చిలో పద్నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. మెయిన్ మెయిన్ ఎప్పుడు?
పద్నాలుగు నాడు హోలీనాడే హోలీనాడే.
పద్నాలుగు నాడు హోలీ రోజు రానిక ట్రై చేయరి ఉంటాం. ఇట్లాంటి మంచి మంచి గుళ్ళు ఇంకా మీకు చూపిస్తాము. మా మామిళ్ళపల్లికి రారి స్వామివారి దర్శనం చేసుకోండి. Thank you.